కృష్ణా జిల్లా మోపిదేవిలో ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణోత్సవం కన్నుల పండుగగా సాగింది. స్వామివారిని పెండ్లి కుమారునిగా అలంకరించి శాస్త్రోక్తంగా శేషవాహనంపై గ్రామోత్సవం నిర్వహించారు. గ్రామోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నిన్న సాయంత్రం ఆలయం ఎదుట ఎదురుకోలు ఉత్సవం నిర్వహించారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ స్వామివారు వల్లి దేవసేన అమ్మవార్లను భక్తుల జయ జయ ధ్వానాల నడుమ వేడుకగా వివాహమాడారు. దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ పర్యవేక్షణలో ఆలయ ప్రధాన అర్చకులు గణపాటి, ఇతర వేద పండితులు స్వామివారి కళ్యాణోత్సవం నిర్వహించగా పెద్ద సంఖ్యలో భక్తులు కళ్యాణోత్సవంలో పాల్గొన్నారు.
స్వామి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని మనం వీక్షించడం అంటే ఎన్ని జన్మల పూర్వజన్మ పుణ్య ఫలితం ఉంటే గాని మనకి లభించదు.
గణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి గురు దత్తాత్రేయ వరదేవతాయ నమో నమః. సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయ బ్రహ్మాండవాహదేహాయ నాగరాజాయ తే నమో నమః అనగానే ఆ శ్లోకాన్ని పఠించంగానే మోహినీపురంలో వేయించేసిన శ్రీ వల్లీ దేవసేనాసమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఒక్కసారి మన మనసులో తలంచినట్టుగా మీ అందరికీ కూడా సంకల్ప సిద్ధులవుతారు. అటువంటి స్వామివారి యొక్క దివ్య కళ్యాణము దక్షిణాయనంలో మార్గశిర శుద్ధ షష్ఠికి త్రయాణిక దీక్షగా జరుగుతుంది. అదేవిధంగా మాఘమాసంలో చవితి నుంచి అష్టమి దాకా విశేషంగా స్వామివారికి త్రయాణిక దీక్షతో ఐదు రోజుల పాటు కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణంలో విశేషంగా స్వామివారికి రెండో రోజున ఈ రోజున ప్రాతకాలంలో సుప్రభాత సేవ, అనంతరము నిత్యహోమము, బలిహరణ కార్యక్రమం, అనంతరము స్వామివారి పెద్దశేష వాహనం మీద రావివారిపాలెం గ్రామం దాకా విచ్చేసి దేవసేనతో తిరిగి వచ్చిన తర్వాత స్వామివారి యొక్క ఆలయ గాలిగోపురం ముందు స్వామివారి అమ్మవారిని వల్లి అమ్మవారిని ఎదురెదురుగా పెట్టుకొని ఎదుర్కోల మహోత్సవం. ఈ అమ్మవారు చాలా విశేషంగా స్కాంద పురాణంలో అమ్మవారు జన్మించిన వృత్తాంతాన్ని అంతా కూడా మనకు చెప్పారు. ఈ వల్లి అమ్మవారిని ఈ మార్గ మాఘమాసంలో షష్ఠి రోజున స్వామివారు పరిణయమయ్యారని చాలా విశేషంగా స్వామివారి కళ్యాణం జరిగింది అనే వృత్తాంతం అంతా కూడా మీరు తెలిసిందే. ఈ స్వామివారి కళ్యాణంలో సప్తవర్ణములతో మనకి మన శరీరంలో ఉన్న ప్రతి అణువు కూడా నవరంధ్రాలు, నవనాడులు, నవగ్రహాలు, సప్త పొరలు, మనకి నదీ జలాలు కూడా చాలా విశేషమైనది. ఆ నదీ జలాలన్నీ కూడా మన శరీరంలో నిక్షిప్తమైనవి. ఈ సప్తవర్లకి సప్తవర్ణాలతో విశేషంగా ఆసేతు హిమాచల పర్యంతం కూడా ఎక్కడా లేనంత విధంగా ఈ స్వామివారికి ఈ రోజున సప్తవర్ణాలతో విశేషంగా స్వామివారి తరంబరాలు జరుగుతాయి. ఒక్క ఈ యొక్క మాఘమాసంలో జరిగే కళ్యాణానికి ప్రతినిత్యము కళ్యాణంలో కానీ మార్గశిర మాసంలో జరిగే కళ్యాణం కానీ స్వామివారికి హరిద్ర పసుపుతో జరిగిన తరంబరాలు చేస్తాం. కానీ ఈ రోజున ఈ సప్తవర్ణాలతో కళ్యాణంలో తరంబరాల్లో చాలా విశేషం. ఎందుకయ్యా అంటే ఈ తరంబరాలని ఈ వల్లి అమ్మవారిని స్వామివారు పరిణయం ఆడారు. స్వామివారు ఆ వల్లి అమ్మవారి యొక్క రూపాన్ని చూసి మోహించి చాలా విశేషంగా మనకి పరిణయం ఆడినట్టుగా చెప్తున్నారు. ఆ యొక్క స్వామివారి యొక్క సంకల్పాన్ని మనస్సులో మనస వాచ కర్మణ త్రికరణ సిద్ధితో ఏక సంకల్పంతో స్వామిని ఆశ్రయించిన ప్రతి ఒక్కరికి కూడా సంకల్ప సిద్ధులవుతాయి. సంతానం లేని వారి సంతానము, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యము, వివాహాది కార్యక్రమాల్లో జరగని వాళ్ళకి, జరిగిన ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి అన్నిటికీ కూడా ఏక సంకల్పంతో స్వామిని ఆశ్రయించిన ప్రతి ఒక్కరికి కూడా సంకల్ప సిద్ధులయ్యి పునర్దర్శనాన్ని పొందుతున్నారు. అదేవిధంగా రేపు ఉదయం సుప్రభాత సేవ, సూర్యాస్తమయం సమయంలో చాలా విశేషంగా రథాంగ హోమము, రథబలి, అనంతరము రథోత్సవము, ఈ రెండు కార్యక్రమాలు చూసితే మన జన్మ తరిస్తుందట. అందులో మాఘమాసంలో రథసప్తమి రోజున చాలా విశేషం. పన్నెండు రాసులకి కూడా సూర్య భగవానుడు పన్నెండు రూపాలతో పన్నెండు నామధేయాలతో ఉంటారట. ఈ రోజు నుంచి కూడా ఇక్కడ నుంచి కూడా స్వామివారు ఆ సూర్య భగవానుడు దిన ప్రవర్ధమానంగా మనకి ఎండలు బాగా కాస్తూ ఉంటాయి. అటువంటి యొక్క విశేషంగా ఈ రథసప్తమి రోజున ప్రదోషకాల సమయంలో స్వామివారి రథోత్సవాన్ని ఎవరైతే సూచిస్తారో వారి జన్మ తరిస్తుందట. ఈ అందులో ఈ సంవత్సరము చాలా విశేషం మహాకుంభమేళ జరుగుతోంది. దానివల్ల స్వామివారిని ఇక్కడి నుంచి స్మరించినా కూడా ఆ కుంభమేళలో స్నానం చేసిన సత్వరమైన ఫలితాన్ని పొందుతాను కూడా అని చెప్పి స్కాంద పురాణంలో వేద విద్వత్తులు సభలో కూడా చెప్పి ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ రేపు జరిగే కార్యక్రమంలో పాల్గొనండి. అదేవిధంగా స్వామివారికి బుధవారం రోజున ఔభృత స్నానము, పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది పన్నెండు గంటలకు. ప్రదోషకాల సమయంలో స్వామివారి శమీ వృక్షాన్ని ఆశ్రయించి ధర్మస్థాపన కోసం స్వా స్వామివారి మయూర వాహనం మీద గ్రామోత్సవం ఉంటుంది. విశేషంగా గురువారం రోజున ఈ రోజున ఈ సంవత్సరము అందరూ కూడా తరింపజేసే విధంగా మన డిప్యూటీ కమిషనర్ గారు చల్లపల్లి జమీందారు గారి వంశీకుల యొక్క ఆధ్వర్యంలో మన యొక్క దేవస్థానంలో భక్తుల కోరిక మేరకు గ్రామస్తులు అడగంగానే సరే అని చెప్పి దాసరి శ్రీరామ వరప్రసాద్ గారి యొక్క నేతృత్వంలో భక్తి శ్రద్ధలతో తెప్పోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఆ తెప్పోత్సవం చూస్తే మన జన్మ తరించినట్టే. మీరందరూ కూడా ఆ తెప్పోత్సవాన్ని చూసి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది స్వామివారి కృపకు పాత్రలుగా వస్తుందని కోరుతున్నాం. వట్టి వేల్మురుగనికి అరోం హరా.